కొత్తగా పెళ్లైన దంపతులకు పొరపాటున కూడా ఈ గిఫ్ట్లు అస్సలు ఇవ్వకండి. మామూలుగా మనం కొత్తగా పెళ్లైన వారికి ఎన్నో రకాల బహుమతులను ఇస్తూ ఉంటాం. అయితే అందులో కొన్ని రకాల బహుమతులు తెలిసి తెలియకుండా ఇచ్చేస్తూ ఉంటాము. అయితే బహుమతులు ఇవ్వడం మంచిదే, కానీ కొన్ని రకాల బహుమతులను అస్సలు ఇవ్వకూడదు అంటున్నారు పండితులు. మరి ఎలాంటి బహుమతులు ఇవ్వకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది వధూవరులకు గడియారాలు బహుమతిగా ఇస్తూ ఉంటారు. మీరు కొత్తగా పెళ్లైన వధువుకు గడియారాన్ని బహుమతిగా ఇవ్వకూడదు. ఎందుకంటే గడియారపు ముళ్ళు మంచి చెడు సమయాలకు చిహ్నంగా ఉంటాయి. కాబట్టి ఇది వధువు వైవాహిక జీవితానికి ప్రతికూల శకునంగా పరిగణిస్తారు. ఇటువంటి బహుమతులు సాధ్యమైన వైవాహిక అసమ్మతిని లేదా సమయ సంబంధిత సమస్యలను తెస్తాయని నమ్ముతారు. అలాగే నలుపు రంగు ప్రతికూల శక్తితో ముడిపడి ఉందని జ్యోతిష శాస్త్రం నమ్ముతుంది. కొత్తగా పెళ్లైన స్త్రీకి నల్లని బట్టలు లేదా ఇతర నల్లని వస్తువులను బహుమతిగా ఇవ్వకూడదు. ఎందుకంటే అది వారి జీవితంలో సమస్యలను తెచ్చిపెడుతుంది. నలుపు రంగును శనిదేవుని రంగుగా కూడా పరిగణిస్తారు. గాజు వస్తువులు, గ్లాస్ ప్రతికూల చిహ్నంగా పరిగణిస్తారు. మీరు వధువుకు ఖాళీ పాత్ర లేదా కూజాను బహుమతిగా ఇవ్వకూడదు. ఎందుకంటే ఇది ప్రతికూల సంకేతం కావచ్చు. వధువు జీవితంలో సమృద్ధి లేదా శూన్యత లేకపోవడాన్ని పెంచవచ్చు. విరిగిన వస్తువులు జీవితంలో ప్రతికూలతను కలిగిస్తాయి. వధువుకు ఎప్పుడూ బహుమతిగా ఇవ్వకూడదు. వన్యప్రాణుల చిత్రాలు, మహాభారతం లేదా ప్రతికూల భావోద్వేగాలకు సంబంధించిన ఏదైనా చిత్రాలను కూడా నివారించాలి. నూతన వధువుకు ఎలాంటి పదునైన వస్తువులను బహుమతిగా ఇవ్వకూడదు. కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను బహుమతిగా ఇవ్వడం వల్ల సంబంధాలలో అంతరం ఏర్పడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.